హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు ఉప్పు చేప అంటారు కదా, ఎండు చేపలతో ఇగురు చేస్తున్నానండి. మామిడికాయ ఎండు చేపలు ముద్దగా చేస్తారు కదా ఇగురు, అది చేస్తున్నాను. ఇప్పుడు కొన్ని ఫస్ట్ ఎండు చేపలన్నీ నేను ఉప్పు చేపలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. తోకలు తలలు తీసి పడేసి ఇట్లా కట్ చేసి ఒక బాక్స్లో వేసుకున్నాను. ఇప్పుడు కొన్ని వేసి వేయించుకుందామండి. ఫస్ట్ వేయించుకుందాము. కొద్దిగా వేయించి బాగా కడిగేసామంటే ఇవి ఎక్కడంటే అక్కడ ఎండబెడతారు కదండి, వేయించినామంటే కొంచెం బాగుంటుందని మన సాటిస్ఫై కోసము ఈ విధంగా కొంచెం వేయించుకోవాలండి. వేయించేసుకొని ఇప్పుడు ఇవి నీళ్ళలో బాగా 2-3 సార్లు క్లీన్ చేసుకుందాము.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మమ్మీ ఎండు చేపలు చేస్తుంది చూడండి, చూడండి, లైక్ చేయండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలాంటి ట్రై చేసి మాకు మెసేజ్లో పెట్టండి. బాయ్.
హాలిడేస్ కదా, పిల్లలు ఆడుతున్నారు, కొంచెం సౌండ్ వస్తుందండి, అరుస్తున్నారు. ఇది బాగా మనం క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా అన్నామంటే ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతుంది. ఇట్లా చేసేసిన తర్వాత ఈ సైడ్స్ ఉంటాయి కదా, ఇవి కూడా కొంచెం అట్లా ఈ సైడ్స్ ఉన్నవి ఒకసారి ఇట్లా లాగేసామంటే వచ్చేస్తుందండి వేయించిన తర్వాత. చూడండి, ఈ విధంగా తీసేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకుందాము. ఇవంతా బాగా శుభ్రం చేసుకున్నానండి. 2-3 సార్లు బాగా క్లీన్ చేశాను. సైడ్స్ ఉన్నవి అంతా తీసేసాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇందుకోసం కావాల్సినవి నేను ఒక 3 టమోటాలు తీసుకున్నానండి. ఒక ఎర్రగడ్డ తీసుకున్నాము. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కండి. నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను, స్టోర్ చేసి పెట్టుకొని. ఎప్పుడప్పుడు ఫ్రెష్ చేసినామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. మామిడికాయ, పచ్చి మామిడికాయ అండి, పచ్చి మామిడికాయ వేస్తున్నానండి. పచ్చి మామిడికాయ ఉప్పు చేప ఇగురు చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఆనియను, టమోటా ఇవంతా కట్ చేసుకుందాము. ఆనియన్స్ కొంచెం పొడవుగానే కట్ చేసుకుందామండి, మనం తినేటప్పుడు బాగుంటుంది. మరీ సన్నగా కాకుండా ఈ విధంగా చేసుకుందాము. టమోటాలు కూడా అట్లనే పొడవుగా కట్ చేసుకుందాము. అన్నీ సన్నగా పొడవుగా కట్ చేసుకుందాము. మనకి ఇది గ్రేవీ లాగా వస్తుందండి బాగా ఫ్రై అయిన తర్వాత. అందుకోసం కొంచెం టమోటా ఎక్కువ వేస్తున్నాను, మనం కలుపుకొని తినడానికి అట్లా బాగుంటుంది.
మామిడికాయ వద్దనుకుంటే మనము చింతపండు గుజ్జు, చింతపండు పులుసు వేసుకోవచ్చండి. నాకు మామిడికాయ ఉంది కాబట్టి, ఇది ఇంకా సీజన్ కాబట్టి మామిడికాయతో చేద్దామని చేస్తున్నాను. టేస్ట్ చింతపండు పులుసు వేస్తే ఒక టేస్ట్, మామిడికాయ వేసినప్పుడు ఒక టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మామిడికాయ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. బాండిల్ పెట్టుకున్నానండి. ఫస్ట్ ఆయిల్ తీసుకున్నాం. కొంచెం ఆయిల్ బాగా పడుతుందండి, వేస్తేనే టేస్ట్ ఉంటుంది. మనం ఎంతైనా వేసుకోవచ్చు, నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను. కొన్ని ఆవాలు వేస్తున్నానండి, కొద్దిగా మెంతులు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర. ఇప్పుడు పోపు దినుసులు బాగా వేగాయండి. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేసేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, టమోటా యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఆనియన్ వేగాక టమోటా వేస్తున్నాము. ఇది కూడా బాగా కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తానండి. కొంచెమే వేస్తున్నాను, చేపలో కూడా మనకు ఉప్పు ఉంటుంది, కొద్దిగా వేస్తున్నాను వేగడానికి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెడదాం కొద్దిసేపు ఉడకడానికి. కొద్దిసేపు మూత పెడితే బాగా ఉడికిపోతుంది. మధ్యలో ఒకసారి కలుపుదామండి. ఇవి టమోటా కొంచెం ఇట్లా అన్నామంటే ఉడికినట్లయితే అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. మామిడికాయకి ముక్కలు ఎక్కువ వేగని అవసరం లేదు. ఈ విధంగా కొంచెం వేపుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుందాము. కచ్చాపచ్చాగా వేసేసుకున్నాము. ఇది సిమ్లో పెట్టానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుందాము. కొంచెమే కాబట్టి నేను రోల్లో అప్పుడప్పుడే దంచుకుంటానండి. నేను అప్పుడప్పుడు చేసుకుంటాను. చూడండి, మెదిగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్. యాడ్ చేసుకుందాం ఇప్పుడు. ఇది వేసేసుకుందాము. ఇది కూడా వేసి బాగా కలిపేసుకుందామండి. పచ్చివాసన పోయేంతవరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ ఆప్షన్ అండి, వేసుకోవచ్చు. వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, వేయకుంటే ఒక టేస్ట్ ఉంటుంది. ఇది కొద్దిగా వేయించుకుందాము. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకుందామండి. మీకు మామిడికాయ ముక్కలు వద్దంటే ఈ టైంలో చింతపండు పులుసు వేసేసుకోండి.
వేసి కొద్దిసేపు వేయించుదాము. ఇది కూడా కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. కారము తగినంత కారము, మీరు ఎంత తినగలుగుతారో స్పైస్ మీ స్పైస్ని బట్టి. నేను 1.5 స్పూన్ వేసాను ఈ స్పూన్తో. పెద్ద స్పూన్తో 1 స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇది కూడా బాగా వేయించుకుందామండి, పచ్చివాసన లేకుండా. కారం పొడి, పసుపు, ధనియాల పొడి వేసాం కదా, అందుకు కొద్దిసేపు వేయించుకున్నామంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. చాలామందికి ఎండు చేపలంటే ఇష్టపడరండి. ఇష్టపడే వాళ్ళకు మాత్రం చాలా బాగా నచ్చుతుంది ఈ స్మెల్. ఇష్టపడని వాళ్ళకు ఉండలేరు, అసలు ఆ ఏరియాలోనే ఉండలేరు, అంత ఇదిగా ఉంటుంది. తినే వాళ్ళకు మాత్రం చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను చేసి 4-5 ఇయర్స్ అయిందండి. ఇప్పుడు భవిష్య ఇది ఫస్ట్ టైం టేస్ట్ చేస్తుందో తింటుందో తినదో మరి తెలీదు, చేస్తున్నాము. కొందరు నచ్చితే బాగా తింటారండి, నచ్చకపోతే అసలు తినలేరు పిల్లలు కూడా. ఇందాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచాం కదండి, దాంట్లోనే నీళ్లు వేసి వేస్తున్నాను. ఇట్లా రోట్లో ఏదైనా దంచిన తర్వాత నీళ్లు వేసి ఆ నీళ్లు వేసామంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందండి. నేను ఈ నీళ్లు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చడైనా ఏదైనా దంచిన తర్వాత ఆ రోలు కడిగి ఆ నీళ్లు వేసామంటే ఇంకొంచెం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కొద్దిగా ఉడికేటప్పుడు ఎండు చేపలు కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఉడికేటప్పుడు మనం ఇప్పుడు ఎండు చేప ముక్కలు యాడ్ చేసుకుందామండి. నీళ్లు కొద్దిగానే వేసుకోవాలండి. ఏమంటే మనకు ముక్క కొంచెం ఉడకాలి కాబట్టి, కొద్దిగానే ఇగురు కాబట్టి ఎక్కువ వేయకూడదండి. కొంచెమే ఆ రోలు కడిగి నీళ్ళు వేసేసాను నేను. ఇది వేసేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని కలిపి సిమ్లో పెట్టేసి ఒక 5 to 10 minutes పెట్టేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని ఉప్పు చూసుకుందాము. ఎందుకంటే ఉప్పు కొంచెమే వేసినాము, ఫిష్లో ఆల్రెడీ మనకు ఈ ఎండు చేపలో ఉప్పు ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చూసుకొని మనము కావాలంటే యాడ్ చేసుకుందాము. ఉప్పు అయితే సరిపోయిందండి మాకు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లో పెట్టేసుకుందాం. ఉడికిపోతుంది, బాగా సరిపోతుంది అది. 10 మినిట్స్ అయిందండి, చూద్దాము. చూడండి నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఈ మాత్రం ఉంటే మనకు కలుపుకొని తినడానికి బాగుంటుందండి. ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాము.
ఉడికిపోయిందండి, చాలు. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇదే ఉప్పు చేప మామిడికాయ కాకుండా చింత చిగురుతో కూడా ఇగురు చేస్తారండి, అది కూడా చాలా బాగుంటుంది. చాలామంది వంకాయ ఉప్పు చేప కూడా చేస్తారు, అది ఇంకా చాలా బాగుంటుంది. ఒక్కొక్క టేస్ట్, ఒక్కొక్క కాంబినేషన్ ఒక్కొక్క టేస్ట్ అండి, దేనిది అదే. ఈ విధంగా ఖచ్చితంగా ఇది సీజన్ కాబట్టి మామిడికాయతో ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఉందంటే మనం కలుపుకోవడానికి గ్రేవీ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కాంబినేషన్స్లో మనం పప్పు చారు అంటాం కదా, ఈ ఉప్పు చేప వచ్చేసి కొద్దిగా వేయించి కడిగేసుకున్న తర్వాత నూనెలో కొంచెం వేయించేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం తెల్లగడ్డ కొట్టి వేసేసి చేసి పప్పుచారు చేసుకున్నామంటే పప్పుచారులో నంజుకొని తిన్నా చాలా బాగుంటుందండి. అది కూడా ఒక వీడియో తీస్తాను, నెక్స్ట్ వీడియో పెడతాను అది కూడా. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you అండి.